ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. మే 3వ తారీఖున మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ గారు వింజమూరు విచ్చేయుచున్నారు. వారు మన వింజమూరులో ఉన్న సిహెచ్సి, గవర్నమెంట్ హాస్పిటల్ సిహెచ్సి సెంటర్లో ఉన్న డయాలసిస్ సెంటర్ని ప్రారంభోత్సవానికి రాబోతున్నారు. మనం వింజమూరు మండలం అని కాదు, మిగతా మండలాల్లో కూడా ఉదయగిరి నియోజకవర్గంలో డయాలసిస్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు. మనకు కొంత ఫ్లోరైడ్ బెల్ట్ ఉంది. అలాగే ఈ salt water, over usage of medication, drugs, pain killers, drugs ఎక్కువ వాడినందువల్ల చాలామంది మనకు డయాలసిస్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు. వారు అటు ఆత్మకూరు హాస్పిటల్కి కానీ, లేదంటే ఇటు కావలికి కానీ, లేదంటే నెల్లూరుకి కానీ వెళ్ళి డయాలసిస్ చేసుకునే పరిస్థితి. ఇంతకుముందు గత 5 సంవత్సరాలుగా చాలా నరకయాతన పడ్డారు వాళ్ళు. ఈ రోడ్లు బాగాలేక రోడ్లలో వెళ్ళి అక్కడ చూపెట్టుకోలేని పరిస్థితి. మన గవర్నమెంట్ మనం అధికారంలో రాగానే నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది. గౌరవ మన ఆరోగ్య శాఖ మంత్రిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, మాకు ఇమీడియట్గా ఒక డయాలసిస్ సెంటర్ అన్న పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి. వారు దానికి స్పందించి ఆ రోజునే డయాలసిస్ సెంటర్ శాంక్షన్ చేయడం జరిగింది. దాని ఇన్స్టలేషన్ అంతా కంప్లీట్ అయింది. మనకు దాదాపుగా 5 మిషన్స్ డయాలసిస్ సెంటర్స్లో ఉన్నాయి. దాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడానికి మంత్రివర్యులు ఇక్కడికి రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా విజయవంతం చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే జనసేన కార్యకర్తలు, నాయకులు, ఆడపడుచులు, ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాను. KAKARLA SURESH, Udayagiri నియోజకవర్గం.